17వ అధ్యాయం. అంగీరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశము. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయములకు సమాధానము చెప్పుచున్నాను వినుము. కర్మ వలన మనకు ఆత్మ దేహధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీరధారణము వలననే ఆత్మ కర్మను చేయును. కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగును. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని తొలి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దాని మీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమును సహంకారముగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేనింతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచుంటిని. కనుక ఇంకను వివరముగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానమును పదార్థ జ్ఞానమును కారణమగుచుండును.
కాని
అహం బ్రహ్మ అను వాక్యార్థము గురించి నాకు తెలియచేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభుని అంగీరసుడు ఇట్లనియే, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే. నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. సర్వాంతర్యామి అయి సచ్చిదానంద స్వరూపమైన పరమాత్మ నా అను శబ్దము. ఆత్మకు ఘటాదుల వలె శరీరమునకు అర్థము లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము. బుద్ధికి సాక్షి జ్ఞానరూపి శరీర సర్వేంద్రియములు మొదలగు వానిని వ్యాపారమందున ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ నొక రీతిని ప్రకాశించుచు ఉండెను. ఆత్మ యవ్వబడును నేను అనునది శరీరేంద్రియాదులు లోనొకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియాదులు అన్నింటికి ఏది ప్రకాశింపజేయునో అదియే నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరములగు శరీరేంద్రియాదులు కూడా నామరూపములతో నుండి నశించుననియే గాక.
ఇట్టి దేహమునకు జగత్స్వప్న సుషుప్త్యవస్థలు స్థూల సూక్ష్మ కారణ శరీరములను మూడింటియందును నేను నాది అని వ్యవహరించేది ఆత్మయని గ్రహించుకొనుము.
ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకొని తిరుగునట్టుగా శరీర ఇంద్రియములు దేనినాశ్రయించినో తిరుగుచుండుచున్నది అదే ఆత్మ. అట్లే అది ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీరేంద్రియాలు సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోతిని, సుఖముగా నున్నది అని అనుకొనుదియే ఆత్మ. దీపము గాజుబూడిలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేయునటులే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారపుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువు ఏది అదియే పరమాత్మ అని గ్రహింపుము. తత్వమన మొదలైన
వాక్యములందలి త్వం అను పదమునకు కించిజ్ఞత్వాది విశిష్టమందు జీవాత్మయని అర్థం. తత్ అను పదమునకు సర్వజ్ఞత్వాదిగుణ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్త్వమసి అనేది జీవాత్మ పరమాత్మ ఏకత్వమును బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపము ఒకటియే నిలుచును. అదియే ఆత్మదేవా లక్షణము. ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరముకే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము గలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము ఉపదేశము సంపూర్ణత్వము నిరూపించబడియున్నదో అదియే ఆత్మ. ఒక కుండను చూచి అది మట్టితో చేసినదే అని ఏ విధముగా గ్రహించుమో అటులనే ఒక దేహాంతరమగు జీవాత్మ పరమాత్మయని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలము అనుభవించేవాడు పరమేశ్వరుడనియు జీవుల కర్మఫలమును అనుభవించువాడనియు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణసంపత్తులు గలవాడై గురుశ్రేష్ఠుల నొచ్చరి సంసార సంబంధములను ఆశలన్నీ విడిచి విముక్తి నొందవలయును. మంచి పనులు తలచిన చిత్తశుద్ధితో దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యము కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మలు చేయవలెను. మంచి మనసుతో పనులు చేసినగాని ముక్తి లభించదు అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనియె. 17వ అధ్యాయం పారాయణం సంపూర్ణం.